గుర్తు తెలియని మహిళ మృతదేహం పడి ఉన్నదని స్థానికులు ఇచ్చిన సమాచారం మీదుగా సగం ముక్కలు కోయబడి ఉన్నది. ఈ హత్య ఎక్కడో చేసి పడేసి వెళ్లిపోవడం జరిగింది. మహిళ మృతదేహం, మహిళ వయసు సుమారు 35 నుంచి 40 సంవత్సరాలు. మహిళ కుడి భాగము చేతిపై టాటూ, అలాగే కుడి తొడపై నల్లటి మచ్చ. ఈ మహిళకి వివాహమైనట్లుగా కాలికి మట్టిలు కూడా ఉందని, ఎవరైతే ఈ మహిళ తాలూకు బంధువులు మిస్సింగ్ కంప్లైంట్ ఉన్నట్లు అయితే SHO Kasimkota, NDPO SP అనకాపల్లికి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి. అదొక హాఫ్ కట్ డెడ్ బాడీ. దాన్ని వచ్చి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ now చేస్తున్నాం. మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది it did not happen here, ఎక్కడో జరిగింది. బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో అమ్మాయికి తొడ మీద, కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది. అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది. సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టయితే, మ్యారీడ్ ఉమెన్, కాళ్ళకి మెట్టలు కూడా ఉన్నాయి. సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి SHO Kasimkota కానీ, SDPO Anakapalli కానీ, DSP Anakapalli are CI Kasimkota are SP అనకాపల్లిని contact చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Age around 35 to 40 years ఉంటుంది లేడీ. మేము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాం.
ఎప్పుడు జరిగి ఉండొచ్చు?
Around 6 to 8 hours back అయ్యి ఉంటుంది.